Audio Jungle. Audio Jungle.
మా మన వార్డు మన బాధ్యత ఒక సమావేశం ఇక్కడ జరిగింది. చాలా సంతోషమైన విషయం. ఫ్రీ అంబులెన్స్ అనేది చాలా మందికి ఇది అవసరమైన ఒక వస్తువు కాబట్టి ప్రతి ఒక్కరూ దీంతో బాధపడుతున్నారు. ఎందుకంటే ఈ అంబులెన్స్ మూలంగా చాలా మంది బీదవారు డబ్బు భరించలేక ఒకరు పదివేలు చెప్తే ఒకరు ఇరవై వేలు చెప్తే ఇలా అంటున్నారు. కాబట్టి ఇక్కడ చిత్తూరు వాసులు మరియు SDPI వాసులు అందరూ కలిసి ఈ అంబులెన్స్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషమైంది. దాంట్లో మాకు కూడా ముస్లిం ఐక్య వేదికకు స్టేట్ కమిటీకి, కోర్ కమిటీకి సహకరించారు. మేము కూడా సహకారం ఇచ్చాము. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాలు బయటికి పోవాలా మనం. ఎందుకంటే సేవా కార్యక్రమాలు చేస్తున్నాము, ఆ సేవా క్రమ కార్యక్రమాలు బయటికి తీసుకోలేకపోతున్నాము. ఇది అందరి కోసం, ఇది ఓన్లీ ముస్లింల కోసమే అనుకుంటారు, కాదు, ఇది అందరి కోసం. అందరూ దీన్ని వాడుకోవచ్చు. ఎందుకంటే చూడండి, ఇప్పుడు మనం చేస్తున్నాము, చూపిస్తున్నాము, ఇతరులు చూస్తారు. ఇలాంటి అంబులెన్స్ ఒక ఐదారు అయితే సమాజానికి మేలవుతుంది. కాబట్టి సమాజానికి మేలే మన మేలు. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాలు, ఇది నేను ఇప్పుడే కాదు, రెండు వేల ఇరవైలో ఎస్డిపిఐ SDPI కరోనా కార్యక్రమాలు చాలా చేసింది. ఇక్కడ నేను వీళ్ళ కండువాలు చూసి సేవా కార్యక్రమాల్లో ఫస్ట్ టైంలో ఉంటారు మన SDPI party వారు. చూడండి, Social Democratic Party of India, దీని మీద ముస్లిం పేరే లేదు. చాలా మంది అనుకుంటారు. ఇలాంటి పార్టీని ప్రతి ఒక్కరూ మన పార్టీ అని ముందుకు తీసుకుని పోయి మనం చట్టసభల్లో పోతే న్యాయం కోసం మాట్లాడతారు వీళ్ళు. న్యాయం కోసం, రాజ్యాంగ హక్కుల కోసం మాట్లాడేవారు బయటికి రావాలి. సమాజానికి మేలు జరిగే ఏ పార్టీ అయినా, ఏ సంస్థ అయినా అది మేలు కొరకే ఉంటుంది. కాబట్టి ప్రతి సహోదరుడు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసే పార్టీలు కానీ సంఘాలు కానీ వాళ్లకు సహకరించండి. ఇలాంటి అభివృద్ధిలో వస్తాయి. మనం అలా కాకుండా ఇది మనకెందుకులే, ఎవరో చేస్తున్నారు అంటే ఇది ఇక్కడికే నిలబడిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి చిన్న సేవా క్రమాలు కూడా చూపిస్తూ ముందుకు సాగితే మనము ఒక మంచి దిశలో పోతామని అందరికీ నేను ఆచరిస్తూ ప్రతి ఒక్కరూ ఈ సహకారాలు తీసుకుని ఈ అంబులెన్సు, ఇలాంటి అంబులెన్స్ ప్రతి జిల్లాలో రావాలని నేను ఆశపడుతూ ఈ సమావే ఈ మాటలు కొని ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.